హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా వాటర్ మెలన్తో మంచి టేస్టీ drink అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ ఎండాకాలంలో చల్లచల్లగా ఏదైనా తాగాలి అనిపిస్తుంది కదండి. మనం ఎక్కువగా పుచ్చకాయని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం కదండి తినడానికి. ఆ పుచ్చకాయతో మంచి టేస్టీ drink అయితే చేయబోతున్నాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఐదు నిమిషాల్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంత ఈజీగా కూడా ఉంటుంది. సో చల్ల చల్లని ఈ టేస్టీ drink ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని వీటిని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. మనం మిగతా ప్రాసెస్ చేసేటప్పటికి ఈ సబ్జాలు అనేవి నానుతాయండి. అప్పటి వరకు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లోకి వాటర్ మెలన్ ముక్కలు అనేవి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి ఒక కప్పు వరకు. వాటర్ మెలన్లో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలన్నీ పూర్తిగా తీసేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో కొద్దిగా అలా మ్యాష్ చేస్తున్నట్టు అనండి, చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. నేను ఏ కప్పుతో అయితే వాటర్ మెలన్ ముక్కలు తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. నేను ముందుగా ఈ పాలను మరిగించి ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టుకున్నానండి. మనం ఈ drink చల్లచల్లగా తాగితే బాగుంటుంది కాబట్టి ఈ పాలను మరిగించి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని వేసుకున్నానండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్లు ఉండేలాగా కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే స్కిప్ చేయండి, పంచదారతో కూడా చేసుకోవచ్చండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవల్ల ఈ drink అనేది చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. పంచదార కండెన్స్డ్ మిల్క్ వేసుకొని ఒకసారి బాగా కలిసి ఇలాగా కలుపుకోండి. పంచదార అనేది బాగా కరిగిపోయినంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు రోజ్ సిరప్ని వేసుకోండి. మనం ముందుగా సబ్జా గింజలు నానబెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఒక కప్పు వరకు జీడిపప్పు బాదం పప్పుల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు వరకు ఐస్ క్యూబ్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ drink ని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మీకు ఇంకా చల్లగా తాగాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ చల్లటి పాలు తీసుకున్నాను, ఐస్ క్యూబ్స్ని వేసాను కాబట్టి మనం తాగే విధంగా చల్లగానే ఉంది. వీటిని గ్లాస్లో సర్వ్ చేసుకొని చల్ల చల్లగా తాగడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా చాలా క్విక్గా చేసుకుని watermelon Sharbath అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఎలా చేసుకొని తాగితే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.